మెయిన్గా సుందరం మాస్టర్ ఎస్కోటా సూపర్ స్టార్, అలాంటి సూపర్ స్టార్ కూడా మెగాస్టార్ దగ్గర కొంచెం ఎమోషనల్ అవ్వడం జరిగింది. And what is the particular reason? ఎందుకంటే ఆల్రెడీ ఫాదరు మెగాస్టార్ గారు రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్గా చదువుకున్నారు అండ్ మీరు ఆల్రెడీ వర్క్ చేశారు, బట్ సుందరం మాస్టర్ ట్రైలర్ అప్పుడు బాగా ఎమోషనల్ అయ్యారు.
అంటే ఇలా మా ఫాదర్ ఆయన క్లాస్మేట్స్ అని తెలిసింది 10 years తర్వాత అండి ఆయనకంటే. ఇలా వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అని. అప్పుడు దాకా నేను ఎప్పుడు అప్రోచ్ అవ్వలేదండి. Always had that fan and super star ఈక్వేషనే. So అంత నా చిన్నప్పటి నుంచి ఒకరిని అంత ప్రేమిస్తాం కదా, ఒక ఫేవరెట్ యాక్టర్ని, ఆయన దగ్గరుండి అట్లా చేసేసరికి గాట్ లిటిల్ ఎమోషనల్ అనమాట. అంటే అలాంటి మూమెంట్ మళ్ళీ రాదు లైఫ్లో. So yeah.
Finally ఒక వైజాగ్ బాయ్ అంటే కాలేజ్ డేస్లో మనకు పక్కా ఒక డెస్టినేషన్ ఉందంటే వింటర్ సీజన్లో అరకు వెళ్ళిపోతాం. సో అలాంటి ఏదైనా పర్టికులర్ మెమరీస్ ఏదైనా మీకు వచ్చిందా పాడేరు కానీ అరకు కానీ వెళ్ళినప్పుడు?
ఈ సినిమా చేసేటప్పుడైతే నిజంగా అది అట్లాగే ఉండేది. అంటే ఆ మెమరీ లాగే రోజు, అంటే ఎవ్రీ టైం పాడేరు వెళ్ళడం ఆ జర్నీ.
దాని ముందు మెమరీస్ గురించి అడుగుతున్నారు.
ఏది?
దాని ముందు మెమరీస్ గురించి వైజాగ్లో
దాని ముందు మెమరీస్ బోల్డ్ ఉన్నాయి.
అవి చెప్పు.
అవి చెప్తే వెబ్ సిరీస్ వద్దు.